Radhika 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 హోయ్ రాధిక రాధిక రాధిక. ఏంటి మంచి జోష్ మీద ఉన్నా అనుకుంటున్నారా? ఇప్పుడే టిల్లు స్క్వేర్ సినిమా చూసి వస్తున్నా. అంతకంటే ముందు మీరు చిన్న పని చేయాలి. Welcome to sunburn studios. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ లేకుండా టిల్లు స్క్వేర్ మూవీ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సిద్ధన్న అందరికీ పెట్టావుగా నోట్లో పెద్ద ముద్ద. ఏంటి అందరికీ నోట్లో పెద్ద ముద్ద పెట్టావు నిజంగానే. ఎందుకంటున్నానంటే మాట, చిన్న సినిమా చిన్న సినిమా చిన్న సినిమా, చిన్న హీరో చిన్న హీరో అని అందరూ నిన్ను తొక్కేస్తుంటే నేను తొక్కించుకునే రకం కాదు, తొక్కే రకం అని నిరూపించావు. డీజే టిల్లుతో హిట్ కొట్టావు, దానికి కంటిన్యూస్గా వచ్చిన టిల్లు స్క్వేర్తో కూడా సూపర్ డూపర్ హిట్ కొట్టావు. వాస్తవానికి ఈ సినిమా ఫ్లాప్ అయిద్దని నెగిటివ్ టాక్ చాలా ఉంది. ఎందుకంటే సీక్వెన్స్, సెకండ్ పార్ట్లు ఏవి కూడా మనకి హిట్ అవ్వట్లేదు కదా. అంటే బాహుబలి 2 హిట్ అయిపోయింది అనుకో, అది రాజమౌళికి మాత్రమే చెల్లింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు హిట్ కొట్టావంటే నీ టాలెంట్కి, నీ కన్విన్షన్కి ఫిదా అయిపోవాల్సిందే, ఎవరైనా టేక్ ఏ బో అనాల్సిందే. నిజమండి, నేనేం Siddhu Jonnalagadda పెద్ద ఫ్యాన్ ఏం కాదు, కానీ సినిమా మాత్రం చూశాను, మస్తు ఎంజాయ్ చేశా. ఇక సినిమా గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ హాఫ్ మాత్రం అదిరిపోయింది. నాన్ స్టాప్ పంచులు, నాన్ స్టాప్ కామెడీ, క్రిస్పీగా తీసుకెళ్ళిపోయాడు. ఈ సినిమాకి తనే స్టోరీ, తనే మాటలు కూడా రాశాడు. ఫస్ట్ పార్ట్కి ఎలా అయితే ఎఫర్ట్ పెట్టాడో సెకండ్ పార్ట్ కూడా దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఎక్కడా తగ్గకుండా తీసుకెళ్ళాడు. నిజంగా Siddhu Jonnalagaddaకి ఈ విషయంలో ఒకవైపు హీరో అయి ఉండి మళ్ళీ తనే స్టోరీ రాసుకొని ఇంత పెద్ద సబ్జెక్ట్ని మీదేసుకొని తీసుకెళ్ళటం అంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. అంతేకాదు, ఈ సినిమాని సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా తన సింగిల్ హ్యాండ్తో తన భుజస్కంధాలతో సెకండ్ హాఫ్ను కూడా నడిపించాడు. కాకపోతే ఇక్కడ ఉన్న చిన్న మైనస్ ఏంటంటే, మీరు డీజే టిల్లు చూసిన తర్వాత అవే ఫ్లేవర్స్, అదే స్టోరీ, అదే స్క్రీన్ ప్లే ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుంది. కానీ ఇక్కడే మ్యాజిక్ జరిగింది. Siddhu Jonnalagadda యాటిట్యూడు, యాక్టింగు, అలాగే డైలాగ్ డెలివరీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎక్కడా కూడా అది చూసినా సరే ఆ ఫీలింగ్ వస్తుంది, కానీ దీనికి దానికి సంబంధం ఉందనే ఫీలింగ్ మాత్రం రాదు. ఈ విషయంలో Siddhu Jonnalagadda 100% బెస్ట్ ఇచ్చాడు. ఇక నెక్స్ట్ అందరికీ ఇష్టం ఉప్మా, నాకు బాగా ఇష్టం అనుపమ. ఇప్పుడు అనుపమ గురించి చెప్పాలి. ఎందుకంటే డీజే టిల్లులో రాధిక ఎలా అయితే మనందరినీ ఆకట్టుకుందో అలాగే అనుపమ కూడా ఇందులో అద్భుతంగా యాక్ట్ చేసింది. తన లుక్స్, లిప్స్, అదే మొత్తం ఓవరాల్గా అన్నీ కూడా అందంగా ఉన్నాయి. అలాగే కళ్ళతో మ్యాజిక్ చేసింది, రొమాన్స్లో అయితే పండించింది. ఇక మన Siddhu Jonnalagadda ఊరుకుంటాడా? రొమాంటిక్గా అదరగొట్టాడు. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంది. స్టోరీ గురించి నేను చెప్పాను అనుకోండి బాగోదు, అయినా సరే సింపుల్గా చెప్పేస్తా. మనోడు డీజే టిల్లు ఫస్ట్ పార్ట్ చూశారు కదా, అక్కడ రాధిక దగ్గర వచ్చిన డబ్బులతోటి ఒక ఈవెంట్ మేనేజర్ అవుతాడు. ఆ ఈవెంట్ మేనేజ్ చేస్తున్నటువంటి సందర్భంలో లిల్లీ పరిచయం అవుతుంది. అనుకోకుండా లిల్లీతో బుచ్చికి బుచ్చికి అయిపోద్ది. ఇద్దరు కలిసి హోటల్లో తపక్ తపక్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే లిల్లీ మాయమైపోయింది. ఈ లిల్లీ ఏమైపోయిందా అని లిల్లీని వెతుక్కుంటూ వెళ్తుంటే సడన్గా ఒకరోజు లిల్లీ ఎంట్రీ ఇస్తుంది. సరే, లిల్లీ ఒకరోజు ఇంటికి రమ్మంటుంది. వెళ్తే తీరా చూస్తే అది రాధికా ఫ్లాట్. అమ్మా, మళ్ళీ DJ Tillu రిపీట్ అవుతుందా అంటే ఇక్కడే సస్పెన్స్. మరి ఇది మాత్రం మీరు సినిమాలు చూసి తెలుసుకోవాల్సిందే. ఇక టెక్నికల్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్గా ఉంది. సినిమాటోగ్రఫీ బాగుంది, మ్యూజిక్ బాగుంది, పాటలు already super duper hit. Quality పరంగా సినిమా నెంబర్ 1గా ఉంది. sithara entertainments అప్పుడప్పుడు బొక్కలో మూవీస్ అన్ని తీస్తూ ఉంటారు, కానీ ఈ సినిమా మాత్రం మంచి సినిమా తీశారు. మీరు కూడా చూసేయండి. అలాగే ఈ సినిమా తీసినటువంటి Siddhu Jonnalagaddaకి ఒక మంచి లైఫ్ ఇవ్వండి. సినిమా థియేటర్లోనే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా సన్బర్న్ స్టూడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి రివ్యూస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. Signing off, this is Ravi.